ఒక సామాన్యుడు అన్ని అర్హతలు ఉండి ఒక రేషన్ కార్డు కోసం, ఒక ఆధార్ కార్డు కోసం వెళ్ళినప్పుడు అతను అనేక సార్లు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్ళరిగేలా తిరగాల్సిన పరిస్థితులు ఉంటాయి. కానీ ఒక కరుడు కట్టిన నేరస్తుడు ఒకసారి జైలు నుంచి పారిపోయి 4.5 ఏళ్ల పాటు దొరకకుండా తప్పించుకొని తర్వాత లొంగిపోయిన వ్యక్తి, ఒక హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్న శ్రీకాంత్ అనే ఒక నేరస్తుడికి ఒక బెయిల్ రావడం కోసం ఇద్దరు ఎమ్మెల్యేలు, హోంమంత్రి ఆగమేఘాల మీద ఒక డీల్ కుదుర్చుకొని పనిచేశారనే విషయం స్పష్టంగా డాక్యుమెంట్ల ఎవిడెన్సెస్తో ఇప్పుడు బయటకు వచ్చేసింది. నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తర్వాత అనంతపురం పాశం సునీల్ కుమార్, వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలు ఈ శ్రీకాంత్ అనే నేరస్తుడికి పెరోల్ ఇవ్వాల్సిందిగా సిఫార్సు చేశారు. హోంశాఖ జాయింట్ సెక్రటరీ కిషోర్ కుమార్కి జూలై 16వ తేదీ ఆయన దీన్ని పరిశీలించి తిరుపతి ఎస్పీ చేత రిపోర్టు తెప్పించుకొని, ఇతను కరుడుగట్టిన నేరస్తుడు, 4.5 సంవత్సరాల పాటు జైలు నుంచి తప్పించుకుని వెళ్ళాడు. జైలు నుంచి ఒకసారి తప్పించుకుని పారిపోయిన వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు పెరోల్ ఎవరు. ఆ తర్వాత ఇతను హత్య కేసులో జీవిత ఖైదీ అనుభవిస్తున్నాడు కనుక ఇతను పెరోల్ ఇవ్వడం సాధ్యం కాదని ఆయన తిరస్కరిస్తూ ఆ నోట్ పెట్టేశారు. కానీ అదే రోజు అంటే జూలై 16వ తారీఖే ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు హోమ్ మినిస్టర్ని కలిశారు. హోమ్ మినిస్టర్తో ఒక డీల్ మాట్లాడుకున్నారు. ఆ డీల్ ప్రకారం ఆ ఫైల్ మీద, ఆ నోట్ ఫైల్ మీద ఆయన సంతకం చేసి ఇతనికి పెరోల్ ఇవ్వాల్సిందిగా ఆదేశాలు ఇచ్చేశారు. ఆ ఆదేశాలకు అనుగుణంగా హోంశాఖ కార్యదర్శి విశ్వజిత్తు జూలై 30వ తారీఖుని ఇతను పెరోల్ ఇవ్వాల్సిందిగా ఆదేశాలు పంపించేశాడు. సో ఒక కరుడుగట్టిన నేరస్తుడికి 2 కోట్ల రూపాయలు ఇచ్చానని చెప్పేసి ఆ ప్రియుడు, ఆమె ప్రియురాలు చెప్తుంది హోంశాఖలోని అతి ముఖ్యమైన వ్యక్తులకి. సో 2 కోట్ల రూపాయలు ఇచ్చి 30 రోజుల పెరోల్, 30 రోజుల పెరోల్కి 2 కోట్ల రూపాయలు చెల్లించి ఎమ్మెల్యేలని, హోమ్ మినిస్టర్ని ప్రభావితం చేయాలని చేశాడంటే అతను బయటకు వచ్చి ఏనారని చేయడానికి ఆలోచిస్తున్నాడు, లేకపోతే ఎవరిని బెదిరించి అంత సొమ్ము తెచ్చుకున్నాడు అనేది ఆలోచించాలి. బయట సమాజంలో అత్యంత ప్రమాదకరమైన వ్యక్తిని విడిపించడానికి ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ ప్రజాప్రతినిధులు ఇంత దారుణానికి ఒడిగట్టడం అనేది చాలా దారుణమైన విషయం. దీనికి సంబంధించి ఇంటెలిజెన్స్ కూడా చంద్రబాబుకి రిపోర్ట్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు క్లియర్గా అన్ని ఎవిడెన్స్లతో వ్యవహారం బయటకు వచ్చింది. మొన్న విలేకరుల సమావేశంలో హోంమంత్రి అనిత గారు చెప్పారు, ఆ ఎమ్మెల్యేలు ఎవరు మీకు సిఫారసు చేసిందంటే చెప్పడానికి ప్రశ్నకి దాట వేశారు. తర్వాత మీరే ఈ ఫైల్ మూవ్ చేశారంట కదా అంటే, మా దగ్గరికి అనేక మంది వస్తుంటారు, మేము ఎన్నో విషయాల్ని మేము పూర్తిగా లోతుగా పరిశీలించకుండా మూవ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అయినా పెరోల్ ఇప్పుడు రద్దు చేసేసాము, ఓవర్లుక్ అయి ఉండొచ్చు అన్నారు. కానీ ఎట్టి పరిస్థితులు ఇది ఓవర్లుక్ అవ్వలేదు, డీల్ కుదుర్చుకొని పెట్టిన సంతకం. అందుకనే ఈ ఇచ్చిన జీవోని వాళ్ళు జియో ఐఏఆర్లో కూడా పెట్టలేదు. అంటే ఈ జీవోని వెబ్సైట్లో పెడితే వెంటనే చూసి ఎవరన్నా అభ్యంతరం చెప్తారేమో, ఇందులో ఏదో గూడు పుటాన్ని జరిగిందేమో అని చెప్పేసి అనుకుంటారేమో ఆ జీవోని వెబ్సైట్లో పెట్టకుండా దాచిపెట్టారు.
దీని వెనక జరిగిన అంతా గూడు పుటాన్ని నేను బయట పెడతానని చెప్పి ఈ నేరస్తుడి యొక్క ప్రియురాలు అరుణ తన సోషల్ మీడియా పోస్ట్లో పోస్ట్ పెట్టంగానే ఆమెను తక్షణం అతి వేగ ఆగమేఘాల మీద తీసుకొచ్చి జైల్లో పెట్టారు. ఆమె ఏదో ఒక సిఐని ఫోన్లో బెదిరించిందని, ఇంకెవరెవరినో బెదిరించిందని కొన్ని కేసులు ఆమె మీద పెట్టేసి ఆమె జైల్లో పెట్టేశారు. సో ఈ విషయాన్ని దాచడానికి, ఈ మొత్తం ఆమె మీదకి డైవర్ట్ చేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తారు. కానీ ఖచ్చితంగా వీళ్ళు చేసిన పని అందరికీ తెలిసి.